నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను వచ్చి 2 రోజులు అయితే అయింది. అంటే నిన్న పొద్దున అయితే వచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసరికి పొద్దున 6:30 అయితే అవుతుంది. ఈరోజు శుక్రవారం అనమాట. శుక్రవారం అయితే వాళ్ళు నిద్ర లేరు, పనుకొనే ఉంటారు. సో ఇప్పుడైతే మనం లగేజ్ ఓపెన్ చేద్దాము. ఈ లగేజ్ అయితే వచ్చినప్పటి నుంచి అట్టే పెట్టినా. మేడం కూడా చూసి లగేజ్ ఓపెన్ చేసుకొని నీకోసం ఈ కబోర్డ్స్ పెట్టినాము, దీంట్లో పెట్టుకోమనింది. ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయన్నమాట నా కోసమే. ఇంకా టవల్ అయితే వాళ్ళే ఇచ్చినారు టవల్స్. ఈ ర్యాకులన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి గుడ్డలు పెట్టుకోవడానికి. ప్రస్తుతానికి ఈ లగేజ్ ఓపెన్ చేద్దాము. దాంట్లో ఏం బతుకున్నా ఏం చచ్చిపోయినాయో కూడా తెలియడంలే. అట్టే అట్లే పెట్టేసిన, వచ్చినప్పటి నుంచి అట్టే ఉన్నాయి. చిన్న బ్యాగ్ అయితే తీసి గుడ్డలు అయితే తీసుకున్నా. ఇంకా నిన్నటి నుంచి ఇదే డ్రెస్లో ఉన్నా. ఇప్పుడు స్నానం చేయాలా, ఈ లగేజ్ ఓపెన్ చేసిన తర్వాత స్నానం చేద్దామని చెప్పి అట్టే కూర్చున్నా. సో ఇప్పుడైతే ఫస్ట్ చిన్న బ్యాగ్ ఓపెన్ చేద్దాము, మళ్ళీ తర్వాత దాని దగ్గరికి పోదాం. ముందుగా ఈ చిన్న బ్యాగ్ ఓపెన్ చేద్దాం. నిన్న ఆల్రెడీ ఓపెన్ చేసిన. సో ఇవి అన్నమాట గుడ్డలు. నిన్న ఈ సొక్కా వేసుకున్నా, బాగాలేదని మళ్ళీ ఈ సొక్కా వేసిన. దీంట్లో ఉండే గుడ్డలు అయితే అట్లే ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్లా బాగానే ఉన్నాయి. సో ఈ లగేజ్ అయితే ఇదన్నమాట. ఇంకా పెద్ద బ్యాగ్ చూద్దాము. దీంట్లో ఉండేటన్నీ కూడా దీంట్లో పెట్టేద్దాము. పెద్ద బ్యాగ్లో ఏమైందో ఏమో చూడాలా, చూసేంతవరకు చెప్పలేము. నాకు తెలిసి దాంట్లో డ్యామేజ్ అయినాయని అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళు ఇసిరిచ్చిరేస్తూ ఉంటారు. చూద్దాం దీన్ని ఓపెన్ చేసి. దేవుని దయ వల్ల ఏం కాలేదనుకుంటున్నా. ఇవన్నీ కవచాలు.
ఈ వస్తా వస్తా వేసుకున్నా, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ మార్చేసిన. అబ్బా ఏదో పోయినట్టుంది, పోయిందా లేకపోతే దీనికి కలర్ అయిందా? ఏం కాదు. పగిలిపోయింది. పగల్లా నూనె ఏమో కారిపోయినట్టున్నది, మొత్తం నూనె. ఎంత ఒకసారి చూపిస్తా చూడండి లోపల. ఇదంతా పగిలిపోయినట్టుంది నూనె. ఎట్టో దేవుని దేవల్ల గూడల దాకా రాలా. ఇదంతా నూనె ఎర్రగా వచ్చింది. గుడలు కరెక్ట్గా ఇక్కడ దాకా ఉన్నాయి. గుడలకైతే ఏం కావాల దేవుని వల్ల. ఇదైతే మొత్తానికి నూనె అంతా కార్చేసింది. ఇంక ఇవన్నీ కూడా చూడాలి ఓపెన్ చేసి, ఏమున్నాయో ఏం బతికినాయో, ఏమన్నా ఇరిగిపోయినాయో లేకపోతే ఎట్లా ఎట్లా చూద్దాము. ఇవేమో సబ్బులు, సబ్బులు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నేను కత్తితో కాటేసిన. ఇదేమో పొడి, ఈ పొడికంతా నూనె, ఎర్రగా నూనె. ఇది నేను సబ్బు బాక్స్ తెచ్చుకున్నా, కానీ ఇక్కడ మేడం సబ్బు, పేస్టు, ఇంకా ఏమంటారు సబ్బు బాక్సు, సర్ఫ్ అన్నీ పెట్టింది మేడం ఇక్కడ రూమ్లో. నిజంగా అన్నీ ఫెసిలిటీస్ అన్నమాట, మొత్తం అన్నీ పెట్టున్నారు. ఇవి మన సామాన్లు, ఫినిష్లు, మాత్రలు, ఇవైతే ఏం కాదా. ఇది కూడా పొడే. ఇంక ఇది ఏమో దానిలో ఉంది. ఇది పొడే. ఇదేంది? షాంపూ, షాంపూ ప్యాకెట్లు. ఇవి కూడా పగిలినట్టే ఉన్నాయి. ఇవి కూడా పగిలినాయి. ఇవి కూడా మొత్తం పగిలినాయి. జిడ్డు జిడ్డు ఉన్నది. ఇవేమన్నా డైలీ యూజ్ చెప్పులు. ఇంకా ఇది చూడాలి ఏందో.
బ్రష్లు, పేస్ట్లు ఇవి కూడా బతికే ఉన్నాయి, మొత్తం సావకుండా. ఇంక ఇవి పొళ్ళు, ఏదైనా డబ్బా దొరికితే డబ్బాలు వేసుకుంటా. ప్రస్తుతానికైతే అట్లే పెట్టేస్తా. చూసినారు కదా, మొత్తానికి సామాన్లు ఏమో బతికే ఉన్నాయి. షాంపూలు, అలాగే ఈ ఊరగాయ అయితే నూనె అంతా కారిపోయింది, మొత్తం అన్నీ జాయింట్ అయిపోయినట్టున్నాయి. చూద్దాం ఇది కూడా. ఏమో 4 ఊరగాయలు, 4 రకాలు, 4 రకాలు కాస్త ఒక రకం అయిపోయినట్టున్నది. చూడండి, మొత్తం పగిలిపోయి కలిసిపోయింది, ఎంత నూనె అంత కారిపోయింది, ఈ నూనె అంత ఏడున్నది. ఇది పరిస్థితి, ఊరగాయ పరిస్థితి. ఇంకా షాంపూ పరిస్థితి వచ్చేసరికి ఇది ఇంత పగిలిపోయి ఉన్నాయి, షాంపూ అంతా వచ్చేసి ఉన్నది. చూసినారు కదా, ఇది లగేజ్ పరిస్థితి. దేవుడి దయ వల్ల మన గూడలకి ఒక్కదానికి కూడా నూనె అనేది అవలా. ఈడంతా నూనె, బ్యాగ్ మొత్తం నాశనం అయిపోయింది. అదే ఊరగాయ ఆడబెట్టినా ఆడ నాశనం అయింది, బ్యాగ్ మొత్తం ఏం కాల ఇది. సో ఇంకైతే మనకి ఇక్కడ కబోర్డ్లు గిబోర్డ్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. వీటిల్లో ఇంకా మనం ఆడ సామాన్లు ఆడ పేరు చేసుకుందాము. ఫస్ట్ ఈ ఫ్రిడ్జ్లో ఖాళీగా ఉన్నది, దీంట్లో పొళ్ళు పెట్టేద్దాం. ఇంకా ఈ గింజలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకునేది బెస్ట్. ఊరగాయ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది తుడిచి పెట్టాలా, తుడిచి పెడతా, మళ్ళీ అంత ఫ్రిడ్జ్ అంతా గబ్బు అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసుకుంటే, సో మళ్ళీ సర్దిన తర్వాత చూపిస్తా ఎక్కడ సర్దినాను అనేది. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ సర్దేసిన, 2 బ్యాగులు పైకి అటో బండ పైకి ఎక్కిచ్చేసిన. ఇది నా గుడలు అయితే ఇక్కడ పెట్టేసిన. మొత్తం గుడలు అయితే ఇక్కడ సరిపోయినాయి. ఇంక కిందేమో ట్యాబ్లెట్లు, అత్తరులు, జండు బాములు, చోల పుల్లలు, పళ్ళ పుల్లలు అవన్నీ దీంట్లో పెట్టినా. ఇవేమో సబ్బులు, బ్రష్లు, గడ్డం గూక్కునేటి అవి. ఇంక ఈ పక్క షాంపూలు, ఇదేమో మేడం ఇచ్చినటి ఆల్రెడీ నాకు ఇక్కడ పెట్టింది షాంపూ, అదే సబ్బులు, అది డబ్బా కూడా. అంతేకాదు ఇంకా చాలా పెట్టున్నది, పేస్టు, ఇది ఒళ్ళు రుద్దుకునేది స్క్రబ్బరు ఏదో అది, ఇవన్నీ ఇచ్చింది. కానీ నేను ఇంటి దగ్గర నుంచి మళ్ళీ తెచ్చుకున్నా. సో ఆల్మోస్ట్ అన్నీ సర్దేసిన. ఇంక ఊరగాయ అయితే ఈడే పెట్టినా, కారుతుంది కాబట్టి. దీంట్లో అయితే ఆ 2 పొళ్ళు అయితే పెట్టేసిన.
అవన్నీ పెట్టేసి ఇంకా నాకు అది ఉంది కదా గడ్డం కొక్కునేది మిషన్, అదే ఆడబెట్టినా. ఇంకా నా చెప్పులు నా బూట్లు ఈడైతే పెట్టినా. ఇది బ్యాగులు ఇంకొక 2 ఏళ్ళు ఈడే ఉంటాయి. చూసినారు కదా, ఊరగాయలు అయితే అన్నీ ఒకటైపోయినాయి, నూనె అంతా కారిపోయింది. ఇంకేముంది బా, ఏదో డ్యామేజ్, షాంపూ ప్యాకెట్లు అయితే డ్యామేజ్ అయినాయి. సో అవి అయితే డ్యామేజ్ అయ్యి గుడలకి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టాల. ప్రస్తుతానికి అయితే మన గుడలన్నీ సేఫ్గానే ఉన్నాయి. గుడలు అన్ని సామాన్లు అయితే నా పాటికి నేను అదే నా ర్యాక్లలో నేను సర్దేసుకున్నా. నేను నిన్న నైట్ వస్తే ఈరోజు ఎందుకు సర్దినానంటే ఈ రూమ్ నాదా కాదా అని డౌట్ అనమాట. ఎందుకంటే ఇంత మంచి రూము ఇచ్చినారంటే నేను ఇన్ని రోజులు అంటే గల్ఫ్లో చేసినా కాబట్టి నాకు తెలుసు ఇంత మంచి రూమ్ ఉండదు అంటే ఇస్తారు 100కి 10%. సో ఇంత ఫెసిలిటీ ఉండి రూము చూడండి అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. సో అందుకు షాకింగ్లో ఉండి నేను 2 రోజులు అయితే గెలగల వాటిల్ని. సో ఈరోజు అయితే గెలికేసి మొత్తం అయితే ర్యాక్లలో అయితే నా సామాన్లు అయితే నేను సర్దేసుకున్నా. సో చూశారు కదా, వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు వస్తాయి.